ఓకేనా? ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మైనార్టీల హక్కులను కాలరాసేదానికి తెచ్చిన కొత్త చట్టం వక్ఫ్ బోర్డు బిల్లు 2024. వక్ఫ్ బోర్డు బిల్లు 2024ని పార్లమెంట్లో ప్రవేశపెడితే మైనార్టీలకు ఉండే హక్కులు మొత్తం హరించుకొని పోతాయి. మాకు సంబంధించిన ప్రాపర్టీల మీద కూడా ఇతరుల పెత్తనం చలాయించే హక్కు కల్పిస్తూ ఈ చట్ట సవరణ ఉంది. వాస్తవానికి ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని పలు రాష్ట్రాల్లో అసెంబ్లీలో తీర్మానం చేసి వ్యతిరేకించి కేంద్ర ప్రభుత్వాలు పంపించాయి. కానీ మన దౌర్భాగ్యం ఏమంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా మైనార్టీ రాష్ట్ర మంత్రి అయిన ఫారూక్ గారు కానీ దీని మీద ఎటువంటి ఆలోచన లేకుండా నిమ్మకు నీరెత్తినట్టు గమ్మగున్నారు. అంటే మీరు మైనార్టీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారనేది నేను ఈ సభాముఖంగా మీకు అడుగుతున్నా. మా హక్కుల్ని కాపాడండి. ఈ రాజ్యాంగ సవరణ ఏర్పడితే ముస్లింలకు రాజ్యాంగపరంగా ఉన్న హక్కులపై దాడి చేసిన వాళ్ళుగా మీరు నిలిచిపోతారు చరిత్రలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటు రాజ్యసభలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ మా సభ్యుల ద్వారా ఈ బిల్లును వ్యతిరేకిస్తారు. మీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ఈ బిల్లును వ్యతిరేకించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా హజ్ యాత్రకు వెళ్ళే హజ్ యాత్రికులు గతంలో ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్కి వెళ్ళే వాళ్ళకి ఎంబార్కేషన్ పాయింట్ ఉండింది. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఏర్పడింది. గతంలో 2022-23లో కూడా హజ్ యాత్రికులు దాదాపు 1164 మందికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సాయం కింద 5 కోట్ల 50 లక్షల రూపాయలు గతంలో ఇచ్చారు. అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్కి వెళ్ళే హజ్ యాత్రికుల పైన కేంద్ర ప్రభుత్వము ప్రతి యాత్రికుడి పైన 80,000 రూపాయలు అదనపు భారం వేస్తే, గతంలో మేము 1813 మంది హజ్ యాత్రికులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటూ 14.5 క్రోర్స్ శాంక్షన్ చేసి ఆ హజ్ యాత్రికుల మీద భారం పడకుండా చేశారు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ నుంచే హజ్కి వెళ్ళే ఏర్పాటు లేకుండా చేశారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి లేఖ పంపించారు. ఈసారి విజయవాడ నుంచి హజ్కి వెళ్ళే యాత్రికులకు మేము అవకాశం కల్పించట్లేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా హజ్కి వెళ్ళాలంటే శ్రీకాకుళం నుంచి తీసుకొని చిత్తూరు వరకు వేరే రాష్ట్రాల్లో పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. శ్రీకాకుళం వాళ్ళు వెళ్ళాలంటే భువనేశ్వర్ వెళ్ళాలి, ఆ మధ్యలో ఉండే వాళ్ళు వెళ్ళాలంటే చెన్నై వెళ్ళాలి, ఈస్ట్ గోదావరి, విజయవాడ, గుంటూరు వీళ్ళంతా చెన్నై వెళ్ళాలి. ఇప్పుడు మన విషయం అంటారా, మనం అటు కర్ణాటక వెళ్ళాలి, అటు తెలంగాణకు వెళ్ళాలి. అంటే హజ్ యాత్రికుల గురించి కూడా మీరు ఆలోచించకుండా అంత బిజీగా ఉన్నారా ఈ కుటుంబ నాయకులని ప్రశ్నిస్తున్నా. హజ్ అనేది ప్రతి ముస్లిం వ్యక్తి జీవితంలో ఒకసారి చేయాల్సిన ముఖ్యమైన యాత్ర అది. దానికి మీరు ముస్లింలకు ఓటు బ్యాంకుగా వాడుకోకుండా వాళ్ళకు కల్పించాల్సిన సదుపాయాల విషయంలో కూడా ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి నేను మీ దృష్టికి తెస్తున్నాను. ఇంకా టైం ఉంది. ఖచ్చితంగా విజయవాడ గన్నవరం నుంచి హజ్కి వెళ్ళేందుకు మీరు ఎంబార్కేషన్ పాయింట్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టీడీపీ మైనార్టీ నాయకులు గల్లీ గల్లీ తిరిగి మేము రంజాన్ తోఫా ఇచ్చాము, రంజాన్ తోఫా ఇచ్చినాము, రంజాన్ కానుక ఇచ్చినా అని చెప్పి దబాయించి తిరిగినారు. అయ్యా, ఇంకా రంజాన్ కేవలం 10 రోజులు ఉంది. ఎక్కడుంది రంజాన్ తోఫా? ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దలని, తెలుగుదేశంలో ఉండే మైనార్టీ నాయకుల్ని నేను సూటిగా అడుగుతున్నా, రంజాన్ తోఫా ఎక్కడుంది? గతంలో మమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళు ఈరోజు మీ నాయకుడిని ప్రశ్నించండి, మీ పవన్ కళ్యాణ్ని ప్రశ్నించండి, రంజాన్ తోఫా ఎప్పుడు ఇస్తున్నారు అంటే ప్రభుత్వంలో లేనప్పుడు ప్రభుత్వంలో వచ్చేందుకు ఎన్నైనా అబద్ధాలు ఆడతారనేది ఒక నిదర్శనం ఇది కూడా. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెద్దలకందరికీ నేను ఒకటే విన్నపం, ముస్లింలను ఓటు బ్యాంకుగా వాడుకోవద్దండి. ముస్లింలకు రావాల్సిన హక్కుల్ని కానీ వాళ్ళకు కల్పించాల్సిన సదుపాయాలు కానీ ఖచ్చితంగా కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. అవిశ్వాస తీర్మానము ఆ టాపిక్ వేరు, ఈ టాపిక్ వేరు. అవిశ్వాస తీర్మానము సంతకం పెట్టినారా పెట్టలేదా వేరే విషయం. మేము అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లమే. దాదాపు మేము 48 మంది కార్పొరేటర్లు గతంలో ఉన్నాము. తర్వాత ఇద్దరు ముగ్గురు వేరే పార్టీలోకి వెళ్ళినారు. ఏమున్నా కానీ మా అధిష్టానం నిర్ణయం ప్రకారం మేము నడుచుకుంటాము తప్ప దాన్ని ధిక్కరించిపోయేది మేము చేయం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అనంతపురం జిల్లాలో అనంత వెంకటరామిరెడ్డి నాయకత్వంలోనే మేము పనిచేస్తాము. వాళ్ళ సూచన మేరకే ఉంటాము ఏ విషయంలో అయినా కూడా. Thank you. Vote వేసేవాడు ఓటు వేయించుకోవాలనుకోవడం తప్పేం కాదు. చాలా మంది ఫ్రీగా ఏమైనా మాట్లాడచ్చు, కానీ నిజం తెలియకుండా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎవరికి కూడా ఖర్చు లేని పని నోటికి చెప్తారు, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాస్తవాలు ఏమనేది ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకి తెలుసు, దాంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బయట వాళ్ళు ఎన్నైనా చెప్తారు, అవన్నీ పుకార్లే. ఏమున్నా కానీ తుది నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారిది, అనంత వెంకటరామిరెడ్డి గారిదే. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు.
పాత్రికేయులందరికీ నమస్కారములు. ముఖ్యంగా హజ్ యాత్రకు సంబంధించి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం నుండి 2014 నుండి 2019 వరకు ఆంధ్ర రాష్ట్రంలోని మైనార్టీలు, ముస్లింలు హజ్కి వెళ్ళాలంటే ఇతర రాష్ట్రాలపై ఆధారపడి ఇతర రాష్ట్రాల ఎయిర్పోర్టులకు వెళ్ళి హజ్ యాత్రకు వెళ్ళేవారు. అక్కడ మన ఆంధ్రప్రదేశ్లోని ముస్లింలను ద్వితీయ శ్రేణి యాత్రికులుగా కూడా చూసేవారు కాదు, చాలా కించపరిచేవారు. అది చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అల్లా దయ వల్ల అధికారంలోకి వచ్చిన వెంటనే ఆనాటి కేంద్ర మైనార్టీ శాఖ మంత్రి అయినటువంటి స్మృతి ఇరానీ గారితో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రాన్ని 23వ హజ్ యాత్ర నుండి హజ్ యాత్రకు బయలుదేరే రాష్ట్రంగా ప్రకటించేటట్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత మన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే 2020 సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం గన్నవరం ఎయిర్పోర్టు నుండి హజ్ యాత్రకు బయలుదేరవలసి వచ్చేది. కానీ దురదృష్టవశాత్తు కరోనా మహమ్మారి వల్ల హజ్ యాత్రని సౌదీ ప్రభుత్వం రద్దు చేయడం వల్ల 2020 సంవత్సరము, 21వ సంవత్సరము, 22వ సంవత్సరము గన్నవరం ఎయిర్పోర్టు నుండి హజ్ యాత్రకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెళ్ళడానికి నోచుకోలేదు. 2023వ సంవత్సరంలో హజ్ యాత్రకు వెళ్ళేదానికోసం అందరూ రెడీ అవుతున్న సమయంలో కేంద్ర ప్రభుత్వం హజ్ యాత్రకు వెళ్ళేవారు హైదరాబాద్ నుండి వెళ్ళేవారికి, విజయవాడ నుండి వెళ్ళేవారికి అదనంగా 83,000 రూపాయల అదనంగా భారము వేస్తే దానికి వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి విమానయాన శాఖ మంత్రి అయినటువంటి జ్యోతిరాదిత్య సింధియా గారితోనూ స్మృతి ఇరానీ గారితోనూ మాట్లాడితే వారు దానికి ఒప్పుకోలేదు. 83,000 రూపాయలు అదనంగా చెల్లించవలసిందేనని చెప్పేసి చెప్పగా వెంటనే 24 గంటల లోపల 1813 మంది అకౌంట్లోకి 83,000 రూపాయలు జమ చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ విధంగా పోరాటం చేసి సాధించుకున్నటువంటి మన విజయాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము తుంగలో తొక్కి ఆంధ్ర రాష్ట్రం నుండి విజయవాడ నుండి హజ్ యాత్రకు వెళ్ళేదానికి అవకాశం లేకుండా చేస్తా ఉన్నది. ఇప్పటికైనా మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. అలాగే పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక రాష్ట్రంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్లుని అసెంబ్లీలో మేము ఇది తీర్మానాన్ని మేము కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో వ్యతిరేకించి తమ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినటువంటి ప్రయత్నాలు ఏం చేయలేదు. ఇప్పటికైనా తమ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఎక్కడో రాయచోటిలో ఎవరో అల్లరి మూక మసీద్ దగ్గరకు వచ్చి గలాట చేస్తే అసెంబ్లీలో ఎవరో ఒక సంబంధం లేనటువంటి రాయచోటి ఎక్కడ, ఆదోని ఎక్కడ, ఆదోనికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పార్థసారథి గారు అసెంబ్లీలో మైనార్టీల హక్కులను కాళ్ళ రాసే విధంగా, మైనార్టీల మనోభావాలు దెబ్బతినే విధంగా అసెంబ్లీలో మాట్లాడితే మీరు చప్పట్లు కొడతారా? సిగ్గు లేదా మీకు? మైనార్టీల పట్ల మీకు చిత్తశుద్ధి అనేది ఉందా? మైనార్టీల మనోభావాలు తీస్తారా, దెబ్బతీస్తారా? ఇప్పటికైనా మీరు మైనార్టీల మనోభావాలు దెబ్బతీయకుండా, మైనార్టీలను వ్యతిరేకించకుండా, మైనార్టీల పట్ల మీరు సుముఖంగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు మన్సూర్ బాషా, అనంతపూర్ minority cell town president.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ బోర్డ్ బిల్లుకి ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఏ ముస్లింకి కూడా ఇంట్రెస్ట్ లేదు, రిజెక్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా వేరే స్టేట్లలో ముస్లిమ్స్ వాయిస్ విని అక్కడుండే సీఎంస్ కానివ్వండి ఆ బిల్లుకి రిజెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఒకటే నేను డిమాండ్ చేస్తున్నాను, ముస్లిమ్స్కి బాధ పెట్టొద్దండి, ఆ బిల్లు నుంచి ఎవరికి సంతోషం లేదు. కాబట్టే మీరు ఏపీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆ బిల్లుకి నేను రిజెక్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. నేను అధికార ప్రతినిధి ఎస్ నియాజ్ అహ్మద్.
మనకి బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లుని ఆమోదించాలని ఇక్కడ చేస్తున్న ప్రయత్నాల్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి ఒత్తాసు పలికి ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు ఆస్తులు, భూములు ఏమేమి ఉన్నాయో అన్నీ కబ్జా చేసి వాళ్ళు వాడుకోవాలని చూస్తున్నారు. అందుకని మేము మైనార్టీ సోదరులందరూ దీనికి వ్యతిరేకిస్తున్నాము. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కానీ ఈ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వచ్చింది. అలాగే ముస్లిమ్స్లకి ఏమున్నా చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము. ఈ కూటమి ప్రభుత్వాలు వచ్చి ఈరోజు మా వర్క్ ఆస్తులన్నీ కాజేయాలని పన్నాగాలు పొందుతున్నారు. ఇవన్నీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము చేయలేము. పక్క రాష్ట్రాలకు చూసైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలా. వాళ్ళంతా బిల్లుకి వ్యతిరేకిస్తుంటే మీరు ఆమోదపరచాలని చూస్తున్నారు. దీనికి మేము కళాఖండిగా ఖండిస్తున్నాము. ఇప్పుడు నుండైనా మీరు మంచి మైనార్టీల పట్ల కొద్దిగా మంచిగా వ్యవహరించాలని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను.